దానికి జరిగింది అందరు అమ్మాయిలానే ఈ గుడ్ న్యూస్ ఫస్ట్ నీతోనే షేర్ చేసుకోవాలనుకుంది చాలా ట్రై చేసింది కానీ తమరు తమ చీప్ బిహేవియర్ ఉంది కదా దానికి తను చేసేదే కరెక్ట్ ఎంత టార్చర్ చేసావరా దాన్ని నువ్వు పాపం తనలో తనెంత సఫర్ అయిందో తెలుసా ఒకసారి చూడాలరా అరే నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం నాకెందుకు చెప్పలేదురా ఎవరు చెప్తే నాకు తెలియదు ఏంట్రా ఎలాంటి స్పెషల్ మూమెంట్ రా మనకిది ఐఎమ్ సారీ పిచ్చలా చేశారు పిచ్చ క్రియేట్ చేశారు ఒక్కసారి తెలుస్తారా ముందు అవసరం లేదనుకొని ఇప్పుడు విషయం తెలియగానే కవలించుకోవడానికి వచ్చావా నీ సారీ ఎవరికి కావాలి నేను పెళ్ళి చేసుకోమని చుట్టూ తిరిగానా సో నా తప్పే లేకుండా ఎంత టార్చర్ చేస్తారు రా ఏమండి మీ అమ్మ మీ కర్మకూ సో లెదు లేదు అమ్మతో సార్ చేపిస్తాను అమ్ముతూ రూమ్ అదృష్ట దేవతని చూపిస్తా అమ్మని తీసుకొచ్చేస్తాను

వృందా ప్రెగ్నెంట్ కాబట్టి అదే ఎలా రా ఎలా ప్రెగ్నెంట్ అంటే ఏమా ఈ బాల్ తనకి తగలరా చూడ తగిలి వికెట్ పడిపోయింది అదే నేను అడుగుతున్నాను ఏం మాట్లాడుతున్నావురా ఓకే మీ ప్రాబ్లం నాకు అర్థమైంది నాకు చిన్న అవకాశం ఇవ్వండి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ముందు మీరు నన్ను క్షమించాలి మీతో ఒక చిన్న అబద్ధం ఆడాను యాక్చువల్లీ ఇది ఎంతకే ప్రాబ్లం తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదమ్మా ఆ ప్రాబ్లం చెప్తే మీరు తంతో పెళ్ళికొప్పకోరని చెప్పి ఆ ప్రాబ్లం నాకు ఉందని చెప్పినమ్మా నేను చెప్పేది అర్థమవుతుందో అలా చూస్తారేంటి ఒరేయ్ కృష్ణ ఇప్పటికిప్పుడు కదా భలే లేవురా నేను చెప్పేది నిజమే నేను ఇంకా చెప్పట్లేదమ్మా నిజం చెప్తున్నాను ఏ దీ నిజాం పిల్లలే పుట్టే అవకాశం లేని భార్య కడుపు రావడమా బంతి తగిలి వికెట్ పడిపోయిన నువ్వు తండ్రి కావడమా ఏం మందు పెట్టిందిరా ఒక ఆడదాని కోసం ఇంత దిగజారాలా చివరికి ఎవరో బిడ్డని నీ బిడ్డని చెప్పుకునే అంతా హీన స్థితికి దిగజారు చేసింది కదరా భగవంతుడా అమ్మా ఎవరి బిడ్డకి ఇలాంటి పరిస్థితి రాకూడదు తండ్రి నేనేం పాపు చేశాను గొయ్యి తీసి గడ్డి కప్పిన సంగతి మర్చిపోయి లాంగ్ జంప్ చేసి మరి దూకే అనమాట ఈ గోతుల నుంచి బయటికి రావాలంటే నాకు ఒక్క డాక్టర్ మీకు తెలీదానికి కాలువలో పడిపోయారు ఏ కాలంలో ఇప్పుడు కాలువలో లేరు హాస్పిటల్లో కోమాలో ఉన్నారు మా ఓడు కోమలోంచి ఎప్పుడు బయటకు వస్తాడు సార్ రిటర్న్ ఎప్పుడో చెప్పడానికి వెళ్ళింది క్యాంపు కాదయ్యా కోమలోకి కోమలోకి వెళ్ళిన వాళ్ళు రిటర్న్ రావడం అంటే ఒకళ్ళు వారం రోజుల్లో రావచ్చు నెల రోజుల్లో రావచ్చు లేదంటే అనిపించేటే వెళ్ళిపోవచ్చు కూడా బట్ వీ షుడ్ నాట్ లూజ్ అవర్ హోప్స్ అతనికి సెన్సస్ బాగా పనిచేస్తున్నాయి ఒకవేళ మనం బాగా మోటివేట్ చేస్తే త్వరగా రికార్వడానికి అవకాశం ఉంది మోటివేషన్ అంటే ఏమి సార్ మీరు త్రీ ఇడియట్స్ సినిమా చూసారా త్రీ ఇడియేట్స్ ఉండదు కానీ ఈడియట్స్ సినిమా మూడు సార్లు చేశారు సార్ అందులో వాళ్ళ ఫ్రెండ్ కోమలకు వెళ్ళినప్పుడు ఆమీర్ ఖాన్ మాధవన్ చాలా కష్టపడతారు చూసారా అలా సేమ్ చూసొచ్చు ఏం చేస్తున్నావు మూతులు మూతురా సిపిఆర్ నీ బొంద అది నీటిలో మునిగినోడికి కామాల ఉన్నాడు కదా శక్తి సంగీతానికి ఆ కలిఫను చూసి ఎందుకంటే ఇది మీయా కలిఫా కోసం కదరా వాడు బోజు కలీఫా కోసం చూడరా బుక్స్ కోసం డబ్బు అడిగితే బట్టలిమ్మన్నాడు రా దరిద్రుడు

వద్దు అన్నప్పుడు వదిలేయాలి బ్రో తనకి తోడుగా నేనుంటా డెలివరీ అయ్యేంత వరకు కాదు తన బిడ్డకు తండ్రిగా తనకి తోడు నీడా అన్నీ నేనే వెళ్ళిపో నీకు నిజంగా మా సేఫ్టీ ఇంపార్టెంట్ అయితే ప్లీజ్ నాకు కనపడకు నన్ను ప్రశాంతంగా బతుకుని చిన్న నువ్వు తప్పు అది చేస్తే శిక్ష మనం అనుభవించాలా తప్పు నాదన్న ఒప్పుకోదమ్మా నువ్వు కదా మనల్ని వద్దడుకునే వాళ్ళని కావాలనుకోవడం మనం ఎంత బాధ పెట్టినా ఒంటరిగా తన తను శిక్షించుకుంటుంది కావాలమ్మా అర్థం కానిది ఆడది అదే అంత ధీమాగా ఉంటే మా గాడివి నీకేమిట్రా పంపిందిగా విడాకులు సంతకం ఇంత రిలేషన్స్ అంటే ఒక నిజాన్ని అబద్ధం అని చెప్పడమే కష్టం అనుకున్నాను కానీ ఒక అబద్ధం అబద్ధం అని చెప్పడం కూడా ఎంత కష్టమని నాకు ఇప్పుడు అర్థమైందమ్మా అమ్మా నాకు సమస్య ఉందని చెప్పిన అమ్మ జీవితం నేనే అయిపోతుందని ఆలోచించుకుంటే నాకు పెళ్ళైతే సరిపోతుంది ఇప్పుడు తనకి సమస్య అంటే మాత్రం ఎందుకమ్మ ఎంత అహం అది అబద్ధమని నువ్వన్నావు కదరా అది నిజమని నమ్మినప్పుడు తన విషయంలో జరిగింది నిజమే ఎందుకు అమ్మా నేను చెప్పేది అమ్మవి నువ్వే నమ్మినప్పుడు ఇంకెవరు నమ్ముతారమ్మా నన్ను విషయం చెప్పనా నాకు నేనంటే నేను కాదు నేనంటే మీరుతరు